హలో అండి రైతులందరూ నమస్తే. మన ఈరోజు నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పదలుచుకున్నాను రైతులందరికీ. గత గత మన ఏసంగి పంటలో మనకు boomauxin మందు అందుబాటులో లేకుండే రైతులందరూ షార్టేజ్ ఉండడం వల్ల కొద్దిగా కొందరికి మందు దొరకలేదండి. ఈ సంవత్సరం మన షాప్లో అందుబాటులో ఉన్నదండి ఈ boomauxin మందు. లీటర్ ఉన్నది, హాఫ్ లీటర్ ఉన్నది. రైతులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాను. మా షాప్ వచ్చేసి పెద్దపల్లి జెండా దగ్గర ఉంటుందండి, గ్రామ పంచాయతీ ముందర ఉంటుంది. మీకు boomauxin కావాల్సిన రైతులు మా మమ్మల్ని సంప్రదించి తీసుకోండి. మీరు ఒక పది లీటర్లు తీసుకుంటే పెద్దపల్లి టౌన్ అయితే మేము డైరెక్ట్ ఇంటికి డెలివరీ ఇస్తామండి. మన జిల్లాలో అయితే మీకు కార్గో ద్వారా మేము పంపించగలుగుతామండి. ఈ కొత్త స్టాక్ అయితే మా దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. ఈ boomauxin వాడి రైతులు మన మీ పంటలలో అధిక దిగుబడి పొందాలని నేను కోరుతున్నానండి. ఈ boomauxin పనితనం, దీని టెక్నికల్ ఏందని నేను వివరిస్తాను పూర్తిగా. boomauxin అనే మందు మన షాప్లో లీటరు హాఫ్ లీటర్ అందుబాటులో ఉందండి. ఈ boomauxin మందు వాడే విధానం గురించి నేను రైతులకు పూర్తిగా తెలియజేస్తానండి. ఈ boomauxin అనే మందు మన హాఫ్ లీటర్ ఎకరానికి వస్తుందండి. లీటర్ రెండు ఎకరాల వరకు వాడుకోవచ్చండి. ఇది ఏంటంటే మనకు రెండు సార్లు వాడుకుంటే రైతులకు మంచి రిజల్ట్ ఉందండి. మన పంటలలో రోగనిరోధక పెరిగి మనకు మందులు కొట్టే అవకాశం కూడా తక్కువ ఉంటుందండి. అందువల్ల రైతులు రెండు దఫాలుగా boomauxin వాడి పంటలలో అధిక దిగుబడి పొందాలని నేను కోరుకుంటున్నానండి. మొదటి దఫా వచ్చేసి మనం నాటేసేటప్పుడు అడుగు ముందర కలిపి చల్లుకోవచ్చండి. హాఫ్ లీటర్ ఎకరానికి వస్తుందండి. రెండో దఫా ఏంటంటే మనకు లాస్ట్ డోస్లో యూరియా పొటాష్ కలిపేటప్పుడు అందులో కూడా కలిపి వాడుకుంటే గింజ షైనింగ్ వచ్చి నాణ్యత పెరిగి మన పంట దిగుబడి పెరుగుతుందండి. ఈ boomauxin వాడడం వల్ల పంటలల్లో మన మందులు కొట్టే విడత తప్పుతుందండి. ఇది గంట బాగా వచ్చి పిలకలు పెరిగి పచ్చదనం ఉంటుందండి, చేనంత గ్రీనిష్ ఉంటుందండి. ఈ boomauxin మనం ఫస్ట్ దఫా వచ్చేసి యూరియాలు కలిపి వాడుకోవచ్చండి, మన అడుగు మందులు కలిపి వాడుకోవచ్చు. మన ఎకరానికి వచ్చి హాఫ్ లీటర్ డోస్ అండి. మన ఎకరానికి ఎంత పడుతుందో అంత అడుగు మందు తీసుకొని ఈ boomauxin మందు కలుపుకొని మన ఎకరానికి వాడుకోవచ్చు అండి. ఈ రెండు ఎకరాల లీటర్ వాడుకోవచ్చు అండి. తర్వాత మళ్ళీ పొట్ట దశలో కూడా మనకు యూరియా కానీ పొటాష్ కానీ వాడుకుంటప్పుడు అందులో కూడా కలిపి వాడుకోవచ్చు అండి. ఈ boomauxin వాడడం వల్ల పిలకలు అధికంగా వచ్చి పంట ఆరోగ్యంగా ఉంటుందండి, చీడపీడ పిలకలు తక్కువ ఉంటుందండి. ఈ boomauxin మందు అనేది మన షాప్లో అందుబాటులో ఉన్నదండి. లీటరు హాఫ్ లీటర్ రెండు అందుబాటులో ఉంది. ఈ boomauxinలో ఉండే టెక్నికల్ ఏంటంటే మనకు ఇది కంటైనర్ న్యూట్రియంట్ బూస్టర్ అండి. Potassium humate, hydroid product proteins, cytokinins, auxins, అక్వినల్ solutions total వంద శాతం ఉంటుందండి. ఇవి ఉండడం వల్ల ఇది మనకు మొక్కకు చల్లంగానే మొక్క జల్లు తీసుకొని రోజు పెరిగి ఆరోగ్యంగా ఉంటుందండి. అందువల్ల రైతులందరూ boomauxin వాడాలని నేను కోరుతున్నానండి. ఈ boomauxin మందు అనేది మన షాప్లో లీటరు హాఫ్ లీటరు అందుబాటులో ఉన్నది, కొత్త స్టాక్ వచ్చిందండి. రైతులందరూ మీరు మాకు ఫోన్ ద్వారా సంప్రదించడం మేము పంపిస్తామండి. అందువల్ల రైతులందరూ boomauxin వాడి పంటలలో అధిక దిగుబడి పొందాలని నేను కోరుతున్నాను.